మనకు గణితానికి సంబంధించి మనకు ASSESSMENT BOOKLET అనేది రావడం జరిగింది. సో ఈ ఐదవ తరగతి ఒక పాఠ్యపుస్తకం అసెస్మెంట్ బుక్లెట్ని తీసుకొని ఆ ఐదవ తరగతికి సంబంధించి గణితంలో ASSESSMENT BOOKLET ఏ విధంగా నిర్వహించాలో వీడియో ద్వారా తెలుసుకుందాం. మరి ఇందులో ప్రధానమైనటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో, స్టూడెంట్ ప్రొఫైల్ ఉంటుంది మనకు మొదట్లో, name of the student, roll number, class, section, name of the school, APAAR I D or pen I D. వీటిని మన విద్యార్థి చేత లేదా ఉపాధ్యాయుడు వీటిని ఫిలప్ చేయవలసి ఉంటుంది. తర్వాత ఇందులో ఈ ప్రొఫైల్ అయిపోయిన తర్వాత మనకు ఇందులో నెక్స్ట్ పేజీలో మనకు చాలా ఇంపార్టెంట్ అంశం అయితే ఉంది. అంటే ఏంటి అంటే మనకు F A one, F A two, త్రీలో ఫోర్లో మనకు ఈ tool one, tool two, tool three ఉంటాయి. ఈ టూల్స్ అనేవి ఏ విధంగా మనం ఎటువంటి యాక్టివిటీస్ ఇవ్వాలి, ఈ టూల్స్ కి అందరికీ ఫైవ్ మార్క్స్ అని తెలుసు. ఆ ఫైవ్ మార్క్స్ ని మరలా త్రీ మార్క్స్, టూ మార్క్స్ గా డివైడ్ చేయడం జరిగింది. ఏ విధంగా మనం కరెక్షన్ చేయాలి, ఏ విధంగా మార్కులు ఇవ్వాలి, ఏ అంశాలు ఇవ్వాలి అనేది చూద్దాం. ముందుగా టూల్ వన్ విషయానికి వచ్చినట్లయితే children's participation and reflections tool one అనేది. ఇందులో మ్యాథ్స్ కి సంబంధించి developing new math question and solutions, అంటే విద్యార్థి ఖచ్చితంగా ఒక కొత్త సమస్యను తయారు చేయవలసిన అవసరం ఉంది. ఆ సమస్యకు పరిష్కారం కూడా విద్యార్థి ఇవ్వవలసి ఉంటుంది. సో ఆ విధంగా టూల్ వన్ మనం తీసుకుంటాం. ఈ టూల్ వన్ ని మనం నింపడం కోసం వన్ అండ్ హాఫ్ పేజీ ఉంది. వన్ అండ్ హాఫ్ పేజీలో ఈ టూల్ వన్ మనం కేటా చేయించవలసి ఉంటుంది. ఒక సమస్య ఒక రాసినట్లయితే దానికి మనం జనరేషన్ మూడు మార్కులు కేటాయించవలసి ఉంటుంది. ఆ అదే సమస్యకు పరిష్కారం చేసినట్లయితే దానికి రెండు మార్కులు కేటాయించాలి. రాతపూర్వక లెక్కను సొంతంగా రాయవలసి ఉంటుంది. సో టూల్ టూ విషయంకి వచ్చినట్లయితే రిటన్ వర్క్స్. రిటన్ వర్క్స్ ఏంటి అంటే includes timely completion of exercises, note write notes writing and writing activities. మన గణితానికి సంబంధించినటువంటి ఎక్సర్సైజ్లు ఏవైతే ఉన్నాయో ఎక్సర్సైజ్ చక్కగా మనం విద్యార్థి చేస్తూ ఉంటాడు. ఆన్ టైం కంప్లీషన్ చేస్తే మూడు మార్కులు ఇవ్వాలి. నీట్ హ్యాండ్ రైటింగ్, చాలా తప్పులు లేకుండా కొట్టివేతలు లేకుండా చాలా చక్కగా రాశాడు అంటే టూ మార్క్స్ ఇవ్వాలి. సో ఈ విధంగా మనం టూల్ టూని కేటాయిస్తాం. అయితే టూల్ టూ అనేది ఈ బుక్లెట్ లో విద్యార్థి ఏ అంశం కూడా రాయవలసిన అవసరం లేదు. క్లియర్ గా మనకి ఇచ్చాడు note to be filled by the teacher. ఉపాధ్యాయుడు మాత్రమే బాక్స్ ని కంప్లీట్ చేయాలి. ఏ విధంగా కంప్లీట్ చేయాలంటే మూడు మార్కులు ఎలా ఇచ్చాము, రెండు మార్కులు ఎలా ఇచ్చాము. టూల్ త్రీలో మనం ఇక్కడ ఏంటంటే includes creative project works, not cut and paste, covers the following aspects. ఖచ్చితంగా కట్ అండ్ పేస్ట్ వర్క్ కాకుండా ప్రాజెక్ట్ అయితే మాత్రం అక్కడ విద్యార్థి రాయించవలసి ఉంటుంది. అంటే ఏదైనా ఒక ప్రాజెక్ట్ ఎక్కడ దొరికింది, ప్రాజెక్ట్ని కట్ చేసి ఇక్కడ అంటించేద్దాం అంటే అవ్వదు. మరి ఏం చేయాలి అంటే ఖచ్చితంగా ప్రాజెక్ట్ని తయారు చేయాలి. మరి ఏంటి, ఎలా తయారు చేయాలి? ఎఫ్ఏ వన్కి అయితే క్లాస్ రూమ్ ఎఫ్ఏ వన్కి ఎఫ్ఏ త్రీకి క్లాస్ రూమ్ బేస్డ్ ప్రాజెక్ట్స్ ఇవ్వాలి. ఎఫ్ఏ టూ అయితే మాత్రం ఎఫ్ఏ టూకి information collection based project, F A four అయితే మోడల్ మేకింగ్ ప్రాజెక్ట్ ఇవ్వాలి. అంటే ఈ క్లాస్ రూమ్ బేస్డ్ ప్రాజెక్ట్ అంటే ఆ ఎఫ్ఏ వన్ సిలబస్ ఏదైతే ఉందో ఆ సిలబస్ సంబంధించినటువంటి అంశాల్లో ఒక అంశాన్ని తీసుకొని ఆ ఆ అంశానికి సంబంధించిన ప్రాజెక్ట్ వరకు మనం ఇవ్వచ్చు. ఆ విధంగా ఎఫ్ఏ వన్ ఎఫ్ఏ త్రీ చేయాలి. ఎఫ్ఏ టూ ఏంటంటే ఇన్ఫర్మేషన్ కలెక్షన్, అంటే విద్య సమాచార సేకరణ. ఏదైనా ఒక సమాచారం ఇస్తాం, దాన్ని సేకరించి తీసుకురమ్మని చెప్పాలి. ఆ తీసుకొచ్చిన ఆ సేకరణ అంశాలు ఏవైతే ఉన్నా వాటన్నింటినీ కూడా ఈ టూల్ త్రీలో మనకి ఏదైతే స్పేస్ వాడు మనకి ఇవ్వడం జరిగిందో ఈ ఫార్ ASSESSMENT BOOKLET లో టూల్ త్రీకి అయితే మాత్రం నియర్లీ టూ పేజెస్ వాడు కేటాయించడం జరిగింది. ఆ టూ పేజెస్ లో రాయాలి విద్యార్థి, విద్యార్థి చేత ఖచ్చితంగా రాయించవలసి ఉంటుంది. అయితే మార్కులు మనం ఎలా ఇస్తాము అంటే రిపోర్ట్ రైటింగ్, అలాగే మోడల్ ప్రిపరేషన్. రిపోర్ట్ రైటింగ్ మనకు ఈ క్లాస్ రూమ్ బేస్డ్ ప్రాజెక్ట్ కానీ ఇన్ఫర్మేషన్ కలెక్షన్ బేస్డ్ ప్రాజెక్ట్ కూడా రిపోర్ట్ రైటింగ్ ఉంటుంది. ఏ విధంగా విద్యార్థి రాశాడు ఆ అంశ ఆ ప్రాజెక్ట్ ని, దానికి మూడు మార్కులు ఇవ్వాలి. దాని యొక్క ప్రజెంటేషన్ చక్కగా ఉందనుకోండి, అదనంగా మనం ఈ మూడు మార్కులు రిపోర్ట్ రైటింగ్ కి త్రీ మార్క్స్, ప్రజెంటేషన్ కి టూ మార్క్స్, టోటల్ గా ఫైవ్ మార్క్స్ మనం ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే మోడల్ ఎఫ్ఏ ఫోర్ అయితే మాత్రం మోడల్ ఒక ప్రాజెక్ట్ చేయాలి. ఇక్కడ మోడల్ ప్రిపరేషన్ అనేది ఆ ఏ విధంగా ఒక మోడల్ తయారు చేసుకుని విద్యార్థి గణితానికి సంబంధించినటువంటి ఏదైనా ఒక దాన్ని తీసుకొని వచ్చి ఆ ప్రజెంట్ చేస్తే రెండు మార్కులు, మోడల్ తీసుకోవడం కోసం మూడు మార్కులు. సో ఈ విధంగా ఉంటుంది. ఎఫ్ఏ వన్కి అయితే మాత్రం క్లాస్ రూమ్ బేస్డ్ ప్రాజెక్ట్ ఇవ్వాలి. ఆ విద్యార్థి ఆ ప్రజెంటేషన్ అంటే ఏ విధంగా ప్రాజెక్ట్ చేశాడు, నేను ఈ విధంగా చేశాను, ఈ విధంగా ఆ తయారు చేశాను, ఈ విధంగా ప్రాజెక్ట్ అంశం వచ్చిందని వివరించగలిగితే రెండు మార్కులు మనం ఇవ్వాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మొత్తానికి మనం ఐదు మార్కులు ఈ ప్రాజెక్ట్ అంశానికి టూల్ త్రీకి ఇవ్వాలి. అలాగే టూల్ ఫోర్ విషయానికి వచ్చినట్లయితే రిటర్న్ టెస్ట్ ఉంటుంది. రిటర్న్ టెస్ట్ ఏంటి అంటే మన క్వశ్చన్ పేపర్లో ఏవైతే మనకు పదిహేను మల్టిపుల్ చాయిస్ ఉన్నాయో వాటి యొక్క జవాబులు ఇక్కడ ఈ టూల్ ఫోర్ దగ్గర రాయించాలి. ఇదే అంశాలను మరలా ఈ ఆన్సర్స్ ని మరలా ఓఎంఆర్ లో కూడా విద్యార్థి చేత బబ్లింగ్ చేయించాలి. అలాగే సెక్షన్ బి వచ్చేసరికి చూసారా, two marks question number sixteen seventeen ఇలా ఇచ్చాడు. అలాగే ఇవి రెండు మార్కులు. ఆ నాలుగు మార్కులు అయితే పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఈ నాలుగు క్వశ్చన్స్ ఉన్నాయి. వీటికేమో నాలుగు మార్కుల లెక్క విద్యార్థి చేత రాయించాలి. అలాగే రఫ్ వర్క్ కూడా మనకు ఫోర్టీన్త్ పేజీలో అంటే చివరిగా రఫ్ వర్క్ కూడా స్పేస్ ఫర్ రఫ్ వర్క్ ఉంది. ఏదైనా రఫ్ వర్క్ ఉంటే ఇక్కడ చేసుకోవచ్చు.
అలాగే మనం ఈ ఓఎంఆర్ విషయానికి వచ్చినట్లయితే ఓఎంఆర్ లో విద్యార్థి చేత అపార్ ఐడి లేదా పెన్ ఐడి రాయించి ఎగ్జామ్ కోడ్ ఉన్నట్లయితే ఆ పైన కోడ్ రాస్తూ కింద బబులింగ్ చేయాలి. పెన్ ఐడి కూడా పైన రాస్తూ కిందని బబులింగ్ చేయాలి. అలాగే part C formative assessment tool for students only ఉంది. ఇక్కడ పదిహేను బిట్లు ఉన్నాయి కదా, ఆ పదిహేను బిట్ల యొక్క ఆన్సర్స్ అనేవి ఇక్కడ విద్యార్థి చేత బబ్లింగ్ చేయాలి. పార్ట్ డి ఏమో టీచర్స్ మాత్రమే ఫిలప్ చేయాలి. ఏంటి ఫిలప్ చేయాలి అంటే మనకు పదహారు పదిహేడుకి రెండు మార్కుల ప్రశ్నలు ఉన్నాయి కదా, సున్నా మార్కులు వస్తే సున్నా బబ్లింగ్ చేయాలి, ఒక మార్కు వస్తే ఒక మార్కు బబ్లింగ్ చేయాలి, రెండు మార్కులు వస్తే రెండు మార్కులు బబ్లింగ్ చేయాలి. అలాగే పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి ఈ నాలుగు కూడా విద్యార్థి ప్రతి ప్రశ్నకు నాలుగు మార్కులు కాబట్టి నాలుగు మార్కులకి సున్నా, ఒకటి, రెండు, మూడు, నాలుగు ఏదో ఒకటి వచ్చి ఉంటుంది. ఆ వచ్చినటువంటి మార్కుల్ని ఇక్కడ బబ్లింగ్ చేయాలి. అలాగే పార్ట్ ఈ ఇది కూడా టీచర్స్ బబ్లింగ్ చేయాలి. టూల్ వన్ లో అంటే ఏదైతే స్టూడెంట్ రెస్పాన్సెస్ ఏదైతే ఉందో ఆ టూల్ వన్ ని స్టూడెంట్ పార్టిసిపేషన్ రిఫ్లెక్షన్ ఏదైతే ఉందో అందులో వచ్చిన మార్కుల్ని ఇక్కడ టూల్ వన్ లో బబ్లింగ్ చేయాలి. అలాగే టూల్ టూ రిటర్న్ వర్క్స్ ఏదైతే మనం ఐదు మార్కులకి ఇస్తామో ఆ వచ్చినటువంటి మార్కుల్ని ఇక్కడ మనం స్టూడెంట్ టీచర్స్ బబ్లింగ్ చేయాలి. టూల్ త్రీ ప్రాజెక్ట్ వర్క్ ఐదు మార్కులకి ఎన్నైతే వచ్చాయో ఆ వచ్చినటువంటి మార్కుల్ని ఉపాధ్యాయుడు మాత్రమే దీన్ని బబ్లింగ్ చేయాలి. ఇక్కడ ఈ ఓఎంఆర్ లో స్టూడెంట్ చేయవలసింది ఏంటి అంటే అపార్ ఐడి లేదా పెన్ ఐడి రాయడం, బబ్లింగ్ చేయడం, ఎగ్జామ్ కోడ్ రాయడం, బబ్లింగ్ చేయడం, అలాగే వన్ టు ఫిఫ్టీన్ బిట్స్ ఏవైతే ఉన్నాయో వాటి యొక్క సమాధానాలను బబ్లింగ్ చేయడం చేయాలి. టీచర్ ఏం చేయాలంటే పదహారు నుంచి ఇరవై ఒకటి ప్రశ్నలు కూడా ఎన్ని మార్కులు వచ్చాయో మార్కుల సంఖ్యను బబ్లింగ్ చేయాలి. విద్యార్థికి వచ్చిన మార్కుల సంఖ్యను బబ్లింగ్ చేయాలి. అలాగే part tool one, tool two, tool three part ఈలో ఉన్నాయి, వాటిని విద్యార్థికి ఎన్ని మార్కులు వచ్చాయో వాటిని ఇక్కడ మనం టీచర్స్ బబ్లింగ్ చేయాలి. సో ఈ విధంగా ఈ ASSESSMENT BOOKLET అనేది మనం కంప్లీట్ చేయాల్సి ఉంటుంది విద్యార్థి చేత. అలాగే ఉపాధ్యాయుడు కూడా రాయవలసిన అంశాలు ఉన్నాయి, బబ్లింగ్ చేయాల్సిన అంశాలు కూడా ఉన్నాయి. ధన్యవాదాలు.
Like, comment, and subscribe.